ఈనాడు 1947 సంవత్సరానికి 33 కోట్ల జనాభా ఉన్నది. ఈనాడు 100 కోట్లు ఉన్నది. అయినా భగవంతుడు ఈ ప్రకృతిలో, ఈ నదులలో, ఈ పొలాలలో, ఈ వృక్షాలలో, మన భూమిలో సమృద్ధిగా అన్నం పెడుతూనే ఉన్నాడు. 33 కోట్లు 100 కోట్లైనా ఎవరికి ఆహారానికి కొదవలేదు. బాగానే తింటున్నాం, రకరకాల ఫలాలు తింటున్నాం. ఎవరైనా ఒకరు ఒకవేళ దారిద్ర్యం కష్టపడుతూ ఉంటే దానికి మనుషులే బాధ్యులు కానీ ప్రకృతి కాదు. దారిద్ర్యానికి, సుఖానికి, దుఃఖానికి మనుషులే. నేడు ప్రపంచం వ్యాప్తంగా ఉండేటటువంటి హింసాత్మకమైనటువంటి ఈ చర్య అనేక లక్షల మంది కష్టపడడానికి కారణం మనుషులే కానీ ప్రకృతి కాదు, ఈశ్వరుడు కాదు. ప్రకృతి సమృద్ధిగా మనకి పెంచుతోంది, అనవసరాలు ఇస్తుంది. మహా గొప్ప గొప్ప పట్టణాలు, ఏదేదో వైభవాలు, రకరకాల వినోదాలు ఎన్నెన్నో మనకి ప్రసాదిస్తున్నప్పటికీ కూడా అంతఃకరణలో ఇంద్రియాలకి సుఖాన్ని ఇస్తున్నటువంటి ఈ సుఖ సంపదలు అంతఃకరణకి శాంతినివ్వటం లేదు. సుఖం ఎందుకంటే అంతఃకరణకి తృప్తి కోసమని. ఏ సుఖమైనా సరే జిహ్వ రుచికి మంచి ఆహారం తినడం, జిహ్వ మాత్రం తృప్తి పడుతుందా? జిహ్వ వెనకాల ఉండేటువంటి అంతఃకరణ ఒకటి తృప్తి పడుతుంది. మంచి భోజనం చేశానని లోపలవాడు అంటాడు. సంగీతం వింటే శ్రవణానందకరంగా ఉందంటారు. కేవలం చెవులకు మాత్రమే ఆనందం కాదు, ఈ చెవులు ఎవరివో లోపల అంతఃకరణ ఒకటి ఉందే, దానికి ఆనందం. అలాగే ఒక యుద్ధంలో జయించినా, ఏది సాధించినా, మంచి కావ్యమే వినా, అవన్నీ కూడా అంతఃకరణకి శాంతినిచ్చేందుకు మాత్రమే ఇంద్రియములకు సుఖం మనం సంపాదించాం. ఇంద్రియాలకు సుఖం చాలామంది సంపాదించుకుంటున్నారు, కానీ ఆ ఇంద్రియ సౌఖ్యం అంతఃకరణకి శాంతినివ్వటం లేదు. అంటే అంతఃకరణకు ఇంద్రియములకు మధ్యని ఒక దూరం ఏర్పడింది. ఆ దూరం అంతఃకరణకి సన్నిహితంగా ఉండే ఇంద్రియములు ఎప్పుడు శుద్ధిగా ఉంటాయి అంటే ఆ రెండింటికి మధ్యని ఈశ్వరుడు ఉన్నాడు అనేటటువంటి వాడు. ఈ ఇంద్రియములు ఈశ్వరుడు ఇచ్చినవే, దీనివల్ల సుఖాన్ని శాంతిని పొందే అంతఃకరణ కూడా ఈశ్వరుడే. ఒకడే ఉండి రెండింటిని నడిపిస్తున్నాడని, ఒకడే కర్తని, ఒకడే యజమాని, ఒకే వస్తువు ఉన్నదని, అంతఃకరణలో ఉన్నదని ఏనాడు మనం తెలుసుకుంటామో మన ఇంద్రియ సౌఖ్యం మనకి శాంతినిస్తుంది. లేకపోతే ఇంద్రియ సౌఖ్యం కోసం ఏర్పాటు చేసుకునే ఐశ్వర్యం అంతా కూడా మనకి సుఖాన్ని ఇస్తోందని మనం అనుకుంటున్నామే కానీ దాంట్లో భయం ఏర్పడుతుంది.
అది క్షేమంగా ఉంటుందా, ఎక్కడ శత్రువులు ఉన్నారు, ఏమవుతుంది అనే భయంతో ఉంది. ఇది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం చేత, పూర్వపుణ్యం చేత నాకు ఈ సుఖాలు వచ్చినాయని అనుకుంటే అప్పుడు ఈ ప్రసాదించిన వాడు కర్త అవుతాడు. ఎలా అవుతాడు? పుణ్యం నేనే చేశాను కదా. పుణ్యం చేసే బుద్ధినిచ్చినవాడు ఈశ్వరుడు, పుణ్యం చేసే బుద్ధికి ఫలం కూడా ఇచ్చినవాడు అతడు, పుణ్యం చేయించినవాడు అతడు, సుఖాన్ని ఇచ్చినవాడు అతడు. అంతటా ఆద్యంతము కర్త ఒకడే ఒకడు ఉన్నాడు. అది అవగాహన. అలా ఉన్ననాడు కర్త ఒకడు ఉన్నాడు లోపల, నా కర్మలకు సాక్షి, నేను పుణ్యానికి అతడు సాక్షి, నా పాపానికి అతడు సాక్షి, నా జ్ఞానానికి అజ్ఞానానికి అతడు సాక్షి. కానీ నేనే అంతఃకరణను మాట్లాడుతూ ఉండడం చేత అతడి మాట నాకు వినపడదు. అతడు మౌని, మౌనంగా ఉంటాడు, మహాయోగి, సర్వాంతర్యామి, జగత్తంతా నిండి ఉన్నాడు. పంచభూతాలలో, సముద్రంలో, ఆకాశంలో, మేఘంలో, సూర్యచంద్రులలో, నక్షత్రాలలో, పిపీలికలో, చిన్న క్రిమికీటకాలలో కూడా వ్యాపించిన ఒక పరమేశ్వర తత్వం ఉన్నది. దాన్ని గుర్తించడం చేతనే నాలో ఆనందం కలుగుతుంది. ఆ తర్వాత ఇంద్రియములకు సంబంధించిన ధనాదులు వాటితో నిమిత్తం లేకుండానే ఆనందం కలుగుతుంది. ఏది ఉంటే మిగతావన్నీ అవసరం లేదో అట్టి జ్ఞానాన్ని, అట్టి అంతర్యామిని గుర్తించడం అనేటటువంటిది పరంపరగా పెద్దలు మనకి బోధించి మనకి మార్గదర్శకులు అయినారు. దానిని మరవడం చేతనే మనం ఎన్ని సంపదలు ఉన్నప్పటికీ కూడా, ఎంత మహాపట్టణాలు నిర్మాణం చేసుకుంటున్నప్పటికీ కూడా మనకి క్షేమం, శాంతి, సంతృప్తి ఏమీ కనబడటం లేదు.